నమస్తే, welcome to top Telugu T V. నేను మీ రమ్య. సో ఈరోజు మనకు గెస్ట్గా వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళెవరో కాదండి, Vizag Satya, TikTok Durgarao. So వీళ్ళిద్దరి పరిచయం ఎలా మొదలైంది, వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్ వరకు చూడాల్సిందే. సో ముందుగా మీ ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే.
ఎలా ఉన్నారండి?
చాలా బాగున్నావు. నువ్వు ఎలాగున్నావు రమ్య?
నేను బాగానే ఉన్నాను.
ఈరోజు చాలా అందంగా ఉన్నావు.
Thank you, thank you for your compliment అండి.
Welcome.
So చెప్పండి, ముందుగా మీ ఇద్దరి పరిచయం ఎలా మొదలైంది?
మా ఇద్దరు పరిచయం అంటే ఆయన సోషల్ మీడియాలో ఉన్నాడు, నేను కూడా సోషల్ మీడియా ఉన్నాను. టిక్ టాక్ దుర్గారావు కపుల్స్ అంటే చాలా ఫేమస్ కదా, అలాగే ఉప్పల్ బాలు vizag Satya కపుల్స్ అన్న ఫేమస్సే.
కపుల్స్ అని ఒప్పుకుంటున్నారు.
జోడి జోడి.
అదే అదే కపుల్స్ జోడి అని ఒప్పుకుంటున్నారు. మీరే చూసారు కదా, ఒప్పుకున్నాడు జో కపుల్స్ అని.
ఆయనే చెప్పాడు కదా, ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు vizag Satya ఒక జోడి అని ఆయనే చెప్తున్నారు.
సో మా మా అంతే.
అలా కాదు, ఇంకా దుర్గారావు దంపతులు కా సత్య ఉన్న ఉప్పల్ బాలు అంటే అందరు ఈ జోడి అంటే అందరికి ఇష్టమే అన్నట్టుగా చెప్పు.
పోనీ అలాగే నీకు నచ్చినట్టు పెట్టుకో తంబు.
తమ్-
సో మా రెండు జోడీలు కలిసి చాలా ఈవెంట్స్ చేసాము. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్నీ కూడా. త్వరలో కర్ణాటక కూడా వెళ్తాము. అలాగే మా రెండు జోడీలు కలిసి మేము చాలా సినిమాలు కూడా చేసాము. వెన్నెల కిషోర్ది శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్, అలాగే వైజాగ్ వైవా హర్ష, కోనసీమ ప్రవీణ్ కుమార్ది బకాసుర రెస్టారెంట్, ఇంకా చాలా సినిమాలు చేశాము. అలాగే టీవీ షోలు కూడా చేసాము. జబర్దస్త్ ఇదే డ్రామా కంపెనీ కూడా చేసాము. సో మా నలుగురు కూడా చాలా, ఆ నలుగురు అంటారు కదా అట్లా, చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్స్.
అయితే నార్మల్గా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఈవెంట్స్, సినిమాలలో నటించడం, జనరల్గా అందరూ చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. మీకు ఎందుకు ఈయనే బెస్ట్ ఫ్రెండ్ అని మీకు అనిపించింది?
ఆయన ఆ, మా ఇప్పుడు ఆ కళాకారులు ఉన్నారు కదండి, వాళ్ళకి కొంచెం అవకాశాలు ఆ, వెళ్ళి ఆఫీసులకి వెళ్ళి అడిగి అవకాశాలు ఇస్తూ ఉంటారు Vizag Satya గారు.
చాలా మంచి మనసు ఉంది అని చెప్తున్నారు.
ఉమ్, హెల్ప్ చేస్తారు, ప్రతి ఊరికి హెల్ప్ చేస్తారు. ఆ, ఏదన్నా నాకు ఇది లేదు అది లేదంటే సాయం చేస్తారు, సపోర్ట్ చేస్తారు.
మీకు తనలో నచ్చిన గుణం అది.
ఆ,
సో దాన్ని చూసే బెస్ట్ ఫ్రెండ్ అని అనుకున్నారా?
ఇంకా దానంటే ఇక నాకేంటంటేనండి, మనకు పది రూపాయలు ఉంటే ఒక రూపాయి ఎదురులో పెట్టాలి. అలా పెట్టేవాళ్ళంటే నాకు ఇష్టం అండి. అది ఈయనలో చూశాను నేను.
మరి మీకు మీకు తనలో ఏ క్వాలిటీ నచ్చి మీరు బెస్ట్ ఫ్రెండ్గా ఎంచుకున్నారు?
అంటే దుర్గారావులో నాకు నచ్చింది ఏంటంటే, ఒక పల్లెటూరు నుండి వచ్చి స్వయం కృషితో ఎవరి హెల్ప్ లేకుండా ఈ స్థాయికి వచ్చాడు కదా. సో ఆ విషయంలో నేను ఇన్స్పైర్ అయ్యాను. అలాగే మా అమ్మగారికి కూడా ఇష్టం దుర్గారావు అంటే, దుర్గారావు ఫ్యామిలీ. మా ఇంటికి కూడా ఒక టూ టైమ్స్ తీసుకెళ్ళాను. వీళ్ళు షోలు అన్నీ చూస్తారు, జబర్దస్త్, సీదే డ్రామా కంపెనీ, డి అన్నీ కూడాను.
మీ మీ ఇన్నేళ్ళ పరిచయంలో ఎప్పుడు గొడవలు రాలేదా?
మా ఇద్దరికి ఎప్పుడు గొడవలు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
నిజంగా చెప్పాలంటే నేను కొంచెం ఒక్కొక్కసారి మాట ఇసురుతుంటాను, ఓపెన్గా చెప్తున్నాను. కానీ ఆయన అది లైట్ తీసుకుంటాడు, ఫ్రెండ్సే కదా అని చెప్పేసి. ఒక్కోసారి కోపం అవుతుంది, ఎందుకంటే నేను టీం లీడర్ని కదా, నా అండర్లో చాలామంది ఉంటారు. సో ఒక్కొక్కసారి నాకు కోపం వచ్చి ఆయన ఏదో అంటుంటాను, ఇలాగ అలాగ అంటే ఏంటి దుర్గారావు ఇలాగ అలాగని. కానీ ఆయన నన్ను ఎప్పుడు ఇప్పటిదాకా ఏమల్లా.
హ్మ్. అంటే మీరెప్పుడైనా సారీ చెప్పారా మరి అలా అన్నందుకు?
సారీ ఫ్రెండ్షిప్ మధ్యలో ఉండవు కదా, ఓన్లీ లవ్లే ఉంటాయి.
హుహు. ఓన్లీ తిట్టుకోవడాలే ఉంటాయా? ఓన్లీ లవ్‌లే ఉంటాయా?
ఆయన అయితే నన్ను ఎప్పుడేమన్నాడు, నేనే కొంచెము ఉప్పల్ బాలుని తిడతాను, ఈయన తిడతాను, కొంచెం నాకు కోపం ఎక్కువ. ఒక లీడర్గా ఎక్కువ బాధ్యతలు ఉంటాయి కదా నాకు.
హ్మ్.
అలాంటి సందర్భాల్లో వాళ్ళు ఏంటంటే చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా ఏది ఏది వీడియోస్ చేసినా ఎక్స్పోజింగ్ అట్లాంటివి ఏమి ఉండవు, చాలా ట్రెడిషనల్గా ఫ్యామిలీ చూడదగ్గ వీడియోస్ వాళ్ళు చేస్తారు.
హ్మ్. అది నచ్చదా మీకు?
అది నాకు ఇష్టము, ట్రెడిషనల్గా చేస్తారు.
అది మీకిష్టమా? ఓకే. ఓకే. దుర్గారావు గారు, ఆహ్, మీరు ఆహ్, ఉప్పల్ గా ఉప్పల్ బాలు గారి గురించి, తన గురించి ఏమనుకుంటున్నారు?
వాళ్ళ వ్యక్తిగతంగా బయట ఎలా ఉంటారో నాకు తెలియదండి.
తెలీదా అండి? అంటే బెస్ట్ ఫ్రెండ్స్ కదండీ.
అంటే బయట బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారో తెలియదు. నా దగ్గరకు వచ్చినప్పుడు మటుకు చాలా బాగుంటారు, చాలా నీట్గా ఉంటారు, చాలా పద్ధతిగా మాట్లాడతారు.
ఆ! హ్మ్.
నాకెంతో వాళ్ళు చాలా గౌరవిస్తారు, నేను కూడా వాళ్ళని అంతే గౌరవిస్తానండి.
హ్మ్.
ఇద్దరిని కూడా చాలా బాగా గౌరవిస్తాను. వ్యక్తిగతంగా మంచోళ్ళు ఇద్దరు.
హ్మ్.
ఇప్పుడు ఉప్పల్ బాలు కోసం చెప్పుకుంటూ పోతే ఆయన ఒక గెటప్ ఆర్టిస్టు. జబర్దస్త్ కావచ్చు, శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, పటాస్ కావచ్చు, రెచ్చిపోదాం బెదర్స్, అలాగే సినిమాలు అన్నీ కూడా చేశాడు ఆయన.
హ్మ్.
ఆయన ఏంటంటే కెమెరా ముందు ఒకలా ఉంటాడు, కెమెరా వెనక ఒకలా ఉంటాడు. కెమెరా ముందు వాళ్ళు ఎలా చెప్పమంటే అట్లా చేస్తాడు.
ఆహా!
మొన్న ఒక ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ చేయమన్నారు, అత్తరు సాయి బోరారు అని, ఆ పాట చేశాడు. కెమెరా ఆఫీసర్ అంటే చాలా స్ట్రిక్ట్ అయిపోతాడు.
హుహు.
నేను కూడా భయపడతాను, దుర్గారావు కూడా <laughs> భయపడతాడు, అట్లా ఉంటాడు అనమాట. చాలా సిన్సియర్గా ఉంటాడు, చిల్లర చిల్లరగా మాట్లాడినా ఒప్పుకోడు అనమాట.
హుహు.
బాగానే ఉంటాడు. మీ అందరికీ ఏంటంటే ఓన్లీ మమ్మల్ని కెమెరాలోను అదే స్క్రీన్ పైన చూస్తున్నారు, రియల్ లైఫ్లో మమ్మల్ని చూడడం లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను నా గురించి చెప్పుకుంటూ పోతే నేను నేను మీ అందరికీ తెలిసి వెల్ ఎడ్యుకేటెడ్. నేను ఎంబీఏ చేశాను, హోటల్ మేనేజ్మెంట్ చేశాను, చాలా ఇండస్ట్రీలో వర్క్ చేశాను. నేను కూడా నేను చాలా సినిమాలు చేశాను, చాలామంది తెలియదు. వీళ్ళందరికంటే ముందు నేనే వచ్చాను. అన్నపూర్ణమ్మ గారు మనవడని, జమున గారు, అన్నపూర్ణ గారు వాళ్ళందరూ, శివనాగ్ గారు డైరెక్షన్లో చేశాను. వీళ్ళందరూ తర్వాత వచ్చారు, కాకపోతే వీళ్ళకే ముందు పేరు వచ్చింది, ఉప్పల్ బాలకి, టిక్ టాక్ దుర్గారావు వాళ్ళకి.
హ్మ్.
నేను చాలా మందితో, మీకు తెలుసు, నేను పెద్ద పెద్ద లెజెండ్స్తో వీడియోస్ చేస్తుంటాను. ఎవరు కూడా నన్ను వద్దు అని అనరు అనమాట. ఇండస్ట్రీలో అయితే నాకు మంచి పేరు ఉంది.
అంటే ఉప్పల్ బాలు గారి గురించి మాకు తె- ఇప్పటివరకు తెలిసిన విషయం ఏంటి అంటే, స్క్రీన్ మీదట కనిపించేది ఏదైతే ఉందో అదే నిజము అని. అయితే అది నిజం కాదు అంటారా?
ఆయన ఒక గెటప్ ఆర్టిస్టు. ఆయన లంగావోణిలో చేయమంటే చేస్తాడు, సారీలో చేయమంటే చేస్తాడు, ఫ్రాక్లో చేయమంటే చేస్తాడు, చుడీదార్లో చేయమంటే చేస్తాడు, టవల్ కట్టుకొని చేయమంటే అది కూడా చేస్తాడు స్విమ్మింగ్ పూల్లో.
హ్మ్.
సో అదేంటంటే బ్రతుకు తెరువు కోసము ఆయన ఆడుతున్న ఆట ఇదంతా.
స్క్రీన్ వెనకాల అంత స్ట్రిక్ట్‌గా ఉంటారా?
రియల్ లైఫ్లోకి వస్తే చాలా విషాదం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దది, ఇంకా వాళ్ళ అక్కల ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ చెల్లెల ఫ్యామిలీ, వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీ, అన్ని ఫ్యామిలీని ఆయనే చూసుకుంటాడు.
హుహు.
అదనమాట. అందరు జనాలకి మేము చెప్పేది అదే, వీడియోస్ చూసి జడ్జ్ చేయకండి, రియల్ లైఫ్లో కూడా వచ్చి చూడండి ఒకసారి. అంటే మేము ఏం చేస్తున్నాం, మేము ప్రపంచం మొత్తం ఎంటర్టైన్ చేస్తున్నాం.
హ్మ్.
మాకైతే ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు, అంటే తెలుగు వాళ్ళేలే, మళ్ళీ ఎన్ఆర్ఐలు కూడా మాకు కాల్స్ చేస్తుంటారు. అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, జర్మనీ, అలాగే మన గల్ఫ్ కంట్రీస్ ఇరవై ఐదు ఉన్నాయి కదా, దుబాయ్, ఇవన్నీ కూడా.
హ్మ్.
సో అక్కడ నుండి కూడా మాకు ఫోన్లు వస్తాయి, మాకు బర్త్డే వీడియోలు చెప్పమంటారు, మ్యారేజ్ అయితే విషెస్ చెప్పమంటారు. సో మాకు కూడా పేరుంది, మాకు కూడా కొంత స్పేస్ ఉంది.
మీకెప్పుడైనా అనిపించిందా? ఈ ఫ్రెండ్స్ అందరూ మీరన్నట్టుగా ఇంతమంది ఆహ్, మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఆ నలుగురు అన్నట్లుగా అన్నారు కదా! కలిసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని, లేకపోతే ఏదైనా మంచి మూవీస్ చే చేయాలి.
నాకైతే ఒక మంచి హోటల్ పెట్టాలని ఉంది, ఎందుకంటే నాది హోటల్ మేనేజ్మెంట్ కదా. నా వంటలు కూడా వీళ్ళందరూ బాగా లైక్ చేస్తారు. ఎప్పటికైనా ఈ యాక్టింగ్ అలాగ ఉండదు పోదు కదా, కొన్నాళ్ళు అయినాక కొన్నాళ్ళు అయినాక ఖచ్చితంగా కొన్నాళ్ళు అయినాక మరి ఒక హోటల్ పెట్టాలని నాకు ఉంది.
ఎప్పుడైనా మాకు గూడా తీసుకొని వంట.
ఆ బిజినెస్ మీద అయితే నాకు మనసు ఉంది.
మీ ఫ్రెండ్స్‌తో ఎప్పుడైనా డిస్కస్
నేను వంటలు బాగా చేస్తాను, ఉప్పల్ బాలు కూరగాయలన్నీ కట్ చేస్తాడు, దుర్గారావు క్యాష్ అంతా చూసుకుంటాడు.
క్యాష్ కౌంటర్‌గా కూర్చోబెట్టారు నన్ను.
అంతే మరి క్యాషియర్గా బాగాలేదు కటింగ్లు ఫటాఫట్ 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 చేస్తాడు.
సో, మీకు వీలున్నప్పుడు మాకు గూడా తీసుకొని రండి. మేము తిని టేస్ట్ చేసి చెప్తాము.
ఖచ్చితంగా ఈ రోజే వచ్చే నీకేం కావాలి? నేను మ్యాంగో మటన్ బాగా వండుతాను, గోంగూర చికెన్ కర్రీ బాగా వండుతాను, పులిహోర బాగా చేస్తాను, బిర్యానీస్ అన్నీ బాగా చేస్తాను, ముఖ్యంగా వెజిటబుల్ బిర్యానీ బాగా చేస్తాను, చామదుంపలు పులుసు పెడతాను, గుమ్మడికాయ పులుసు పెడతాను, అన్ని వంటలు వచ్చు నాకు.
ఓకే. <chuckles> Mango mutton.
బెల్లం అన్నం వండుతాను.
ఓకే అండి. మీ విలువైన సమయాన్ని మాకిచ్చినందుకు thank you.